టమాటాల్ని తెలుగులో ఏమంటారో మీకు తెలుసా? టమాటాల్ని తెలుగులో రామ్ మునక్కాయలు అంటారు. హాయ్ అండి, ఈరోజు ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. అదే టమోటా పచ్చడి. ఆహా, మామూలు టమోటా పచ్చడి కాదు, మెంతులు ఆవాలతో కలిపి చేసే టమాటా నిల్వ పచ్చడి. నిల్వ అంటే ఎన్ని రోజులు ఉంటుందంటారా? ఖచ్చితంగా ఒక వారం రోజులు మీరు వాడుకోవచ్చు ఈ పచ్చడిని చెప్పిన పద్ధతిలో చేస్తే. టమాటాలు ఏ వంటలో వేసినా కూడా వాటి యొక్క రుచిని రెట్టింపు చేస్తుంది మన టమోటాలు. టమాటాల కాంబినేషన్ ఏ కూరగాయతో అయినా బెస్ట్. అటు బెండకాయ అంటారా, వంకాయ అంటారా, దొండకాయ అంటారా, కాకరకాయ అంటారా, మునక్కాయ అంటారా, సాంబార్ అంటారా, పులుసు అంటారా, చాట్ ఐటమ్స్ అంటారా, రైస్ ఐటమ్స్ అంటారా, దేంట్లో అయినా టమాటా లేనిదే పనే జరగదు. అందరికీ ఇష్టమైన చారు, మిరియాల చారులో టమాటాలు వేసుకోకపోతే పనే అవ్వదు. అలాంటి టమాటాలతోటి పచ్చడి ఈ విధంగా చేస్తే చాలా చాలా బాగుంటుంది. దేంట్లో అయినా అటు చపాతీల్లోకి, ఇటు అన్నంలోకి, పూరీలోకి, దేంట్లోకైనా మనము ఈ టమాటా పచ్చడి, రెడీమేడ్ టమాటా పచ్చడి వేసుకొని అప్పటికప్పుడు మనం తినేయచ్చు. ఉట్టిగా కొద్దిగా అన్నం వేసుకొని పెరుగు వేసుకొని ఈ టమాటా పచ్చడి వేసుకొని తిన్నా కూడా చాలా చాలా సూపర్గా ఉంటుందండి పచ్చడి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను ఒక డీటెయిల్డ్ వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్గా ఇస్తాను, చూసి మీరు కూడా చేసేయండి టమాటా పచ్చడి. అలాగే ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.